రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటుందా? ఆ పార్టీ అధినేత KCR సీక్రెట్ ఏంటి? అతని మౌనం వెనుక ఉన్న వ్యూహం ఏంటి? ఇప్పుడు స్టేట్ లో ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఓవైపు రాష్ట్రంలో పదేళ్ల తర్వాత బీఆర్ఎస్ అధికారం కోల్పోవడం, మరోవైపు ఎమ్మెల్సీ కవిత లిక్కర్ పాలసీ కేసులో జైలుకు వెళ్లడం KCR కు దెబ్బ మీద దెబ్బ పడింది. దీంతో కొంత మానసికంగా క్షోభ అనుభవించిన ఆయన ఇప్పుడు కవిత జైలు నుంచి రావడంతో మళ్లీ యాక్టివ్ కాబోతున్నారట. తొందరలోనే పార్టీలో అటు రాష్ట్రంలో తన మార్కు రాజకీయం చూపించబోతున్నారట. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వరుస ఓటములు, అటు కవిత జైలు ఎపిసోడ్తో బీఆర్ఎస్ పార్టీ కుంగిపోయింది. కొంతమంది నేతలు బీఆర్ఎస్ పార్టీని వీడి ఇతర పార్టీలో చేరిపోయారు. ఓవైపు కన్నబిడ్డ జైల్లో ఉండడంతో ఒకింత KCR కుంగిపోయారు. అసెంబ్లీ సమావేశాలకు సైతం ఎక్కువ రోజులు రాలేదు. ప్రజల్లో సైతం తిరగలేకపోయారు. ఇప్పుడు కవిత విడుదల కావడంతో తన దూకుడు పెంచబోతున్నారనే ప్రచారం అప్పుడే జోరందుకుంది. అంతేకాదు, ప్రజల్లోకి వెళ్లి కష్టాలు తెలుసుకోవడంతో పాటు పార్టీ పటిష్టత కోసం పక్కా ప్లాన్ సిద్ధం చేశారట. సెప్టెంబర్ నెల నుంచి KCR తన దూకుడు ప్రదర్శించనున్నారట. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ముందు పెట్టుకుని అధికారంలోకి వచ్చిందో వాటి అమలు కోసం ఫైట్ చేయనున్నారట. ప్రస్తుతం రాష్ట్రంలో ఓవైపు రెండు లక్షల రుణమాఫీ జరగక అన్నదాతలు నానా యాతన పడుతున్నారు. మరోవైపు పెన్షన్లు పెంచకపోవడంతో వృద్ధులు, వికలాంగులు సైతం ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వానికి కాస్త గడువిచ్చినా వీటిని అమలు చేయకపోవడంతో ఇకపై ప్రజాక్షేత్రంగా కొట్లాడనున్నట్లు సమాచారం. వచ్చే నెల నుంచి జిల్లాలు, నియోజకవర్గాల్లో పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకోనున్నారట. అంతేకాదు, ఎక్కడికక్కడ నిరసనలు ఏర్పాటు చేసి ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని చూస్తున్నారట. ఎమ్మెల్సీ కవిత సెంటర్గానే రాజకీయం నడపబోతున్నారనే గుసగుసలు సైతం వినిపిస్తున్నాయి. ఇన్నాళ్లు చేయని తప్పుకు జైల్లో వేశారని, తనపై తప్పుడు కేసులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కక్ష రాజకీయాలను సైతం జనంలోకి తీసుకువెళ్లనున్నారట. పార్టీలోనూ కవిత కీలకంగా పనిచేయనున్నట్లు తెలుస్తోంది.